హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోతున్నాం అద్భుతమైన పల్లి పట్టి. సో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు నేను కళాయిలోకి ఒక కేజీ పల్లీలు తీసుకున్నాను. సో వాటిని బాగా ఎర్రగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో అలా వేయించుకోవాలి. మధ్య మధ్యలో అలా ఒక గంట తీసుకొని అలా తిప్పుతూ ఉండాలి. పల్లీల్ని అడుగంటకుండా మాడి పడకుండా చూసుకోవాలి. కొంచెం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. తర్వాత వాటిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. సో వాటిని కొంచెం నలుపుకుంటూ అలా పొట్టు ఊడిపోయేలాగా అలా వేటితో వేలుతో చూసుకోవాలి. సో వీడియోలో చూపించినట్టుగా అలా నలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న పప్పు గుత్తి తీసుకొని వాటిని అలా మెల్లగా నలుపుతూ పొట్టు ఊడిపోయేలాగా వాటి మీద దంచుతూ అలా పొట్టు ఊడిపోయేలాగా నలుచుకోవాలి. సో చూస్తున్నారుగా ఫ్రెండ్స్, వీడియోలో చూపించినట్టుగా పొట్టు మొత్తం ఊడిపోయిన తర్వాత అలా చెరుక్కొని ఆ పొట్టు ఊడిపోయినటువంటి పల్లీల్ని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా ఒక గుడ్డ మీద అలా పొట్టు ఊడిపోయేలాగా తీసుకోవాలి. సో వీడియోలో చూపించినట్టు ఇప్పుడు మనం పొట్టు మొత్తం చెరిగేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం ఒక గిన్నెలోకి తగినంత బెల్లం తీసుకొని వాటర్ పోసుకొని పాకానికి సరిపడా అటు ఇటు పొయ్యి మీద పెట్టేసుకొని కలుపుకొని అలా పాకం వచ్చేలాగా ఆ దంచినటువంటి బెల్లం గడ్డలని ఒక గంట తీసుకొని తిప్పుతాం.
అరే గంట పొంగిపోకండి.
చూసారా ఫ్రెండ్స్, ఇది పల్లి పట్టి.
నేను అప్పుడు కన్నా కూడా గంట మంచిగా ఉండాలమ్మాయి.
ఇన్ని కష్టాలు పడి చూసారా, దీన్నే అంటారు కొత్త రకమైన పొడి పల్లి పట్టి అని.
నువ్వు ఆగా, నువ్వు అక్కడ గుంతలో చూడు.
సగం పట్టి సగం పొడి. చూసారా, ఇలా చేయాలి. Wow, great.
చూడండి ఫ్రెండ్స్, పప్పు చెక్క లాలీపాప్.
రెండు అట్లు మందం పల్లి పట్టి వచ్చింది. చివరి అట్టు మా అమ్మ పొద్దున్న మిగిలిచ్చింది. సో అందుకని ఆ అట్టు సగం మందం ఈ మొత్తం పొడి పొడిలాగా ఆ సెట్లోనే ఉంచేసింది.
నువ్వెట పడతావు అమ్మాయి మరి?
చేత్తో.
నేను కొద్దిగా పలసగా, కొద్దిగా తక్కువ ఉంచి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఇవాళ చేసిన పల్లి పట్టి. కేజీ పల్లీలో అర కేజీ పట్టి వచ్చింది, అర కేజీ పొడి వచ్చింది. చూడండి, ఈ ఆయుధాలు వాడే నేను ఈ పల్లి పట్టిని చాలా అద్భుతంగా సృష్టించాను. చూసారా, మినిమం గంట పట్టింది దీన్ని తోమాలంటే.
బాయ్ ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కొన్ని పల్లీలు కూడా మిగిలినాయి. ఇవి ఎలాగో వాన పడుతుంది కదా, ఇప్పుడు కొంచెం వెయిట్ చేసుకొని తినొచ్చులే అని మిగిల్చాను అనమాట. వావ్, మీరు ట్రై చేయండి, లేదా మీరు ఎప్పుడన్నా ట్రై చేసి ఎలా ఉంటే కామెంట్ చేయండి. ఎన్ని ఆయుధాలు వాడి ఇలాంటి అద్భుతమైన పల్లీ పట్టిని సృష్టించారు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇలాంటి ఇంకొక అద్భుతమైన పల్లి పట్టి ఎలా చేయాలో రేపటి వీడియోలో తెలుసుకుందాం. బాయ్.